తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to iDream media. So నిద్రలేమి సమస్య insomnia చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దీనివల్ల వచ్చే అనారోగ్య సమస్యలు లెక్కలేనివి. అయితే ఎందుకు అసలు నిద్రలేమి సమస్య, కారణాలు ఏంటి, మరి చక్కగా నిద్ర పట్టాలంటే ఏం చేయాలి, వెజిటబుల్ థెరపీ దీని గురించి ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, నిద్ర పట్టాలంటే మందులు వేసుకోవడం అంటే ఇంకా దానికన్నా ఇంకొకటి ఉండదు, ఇంకా అదే ఎండ్ అనుకోవాలి. సో అసలు ఏంటి నిద్రలేమి సమస్య, ఎందుకు నిద్ర పట్టదు అసలు? సో మరి నిద్ర చక్కగా పట్టాలంటే ఎలాంటి హోమ్ రెమెడీస్ ఉన్నాయి?
సంపాదించే వయసులో ఉన్నప్పుడు సంపాదన మీద విపరీతమైనటువంటి వ్యామోహంతో నిద్ర పట్టదు. అలాగే రేపు మీరు ఎక్కడికో ఇంటర్వ్యూకి వెళ్ళాలి, లేకపోతే ఆ ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి వ్యక్తి చాలా గొప్పవాడు, ఈ అవకాశం మనకు రావడం చాలా అరుదు, ఇది నా జీవితంలోనే పెద్ద మైలురాయి, ఇలాంటి ఉన్నప్పుడు యాంగ్జైటీతో మీ మెదడు విపరీతంగా ఆలోచించేయడం ద్వారా నిద్ర రాదు. ఇది ఒక రకమైనటువంటి యాంగ్జైటీ లేదా డిప్రెషన్, వీటి వల్ల నిద్ర రాదు ప్రధానంగా.
సైకలాజికల్గా
ఇక్కడ మనకు ప్రధానంగా ఏమవుతుంది అంటే మనసు చెడిపోతే శరీరం పాడైపోతుంది. అంటే ఈ నిద్రలేమి అనే సమస్య మనసుకు సంబంధించింది. శారీరకంగా అలసిపోతే, శారీరకంగా విపరీతంగా అలసిపోతే శరీరం విశ్రాంతి తీసుకుంటుంది, ఎక్కడ మనసు విశ్రాంతి తీసుకోదు. అది తన లోకాల్లో తను విహరిస్తూనే ఉంటుంది. కానీ మనసు చెడిపోయినప్పుడు మీరు శారీరకంగా ఎంత శ్రమ పెట్టినా నిద్ర రాదు. విపరీతంగా కాయ కష్టం చేసినాడు ఒక చెట్టు కిందకి వేసుకుని ఎక్కడో ఒక రోడ్డుకు అటు సైడ్ ఒక చిన్న టవల్ వేసుకుంటాడు, అలా పడుకుంటాడు, నిద్ర పట్టేస్తుంది.
హాయి నిద్రపోతారు.
విపరీతంగా అలిసిపోయాడు అంటే వాడి పని శరీర శ్రమే. ఇక్కడ మనకి శరీరానికి ఎలాంటి శ్రమ లేదు, మనసు మాత్రమే శ్రమ పడుతూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది, రేపు ఎలా చేయాలి, కొత్తగా ఏం అడగాలి, ఈ ఆలోచన అంతా మెదడు మీద ఉంది. మరి నిద్రకి ఇబ్బంది ఏంటి? ఇదే నిద్రకి ఇబ్బంది. మనసు పరిపరి విధాల ఆలోచిస్తూ పాడైపోయింది. అంటే మన శరీరంలో వాయుమండల వ్యవస్థ అని ఉంటుంది. మన శరీరంలో మనం పీల్చుకునేటువంటి వాయువులు లోపలికి వెళ్ళిన తర్వాత రూపాంతరం చెందుతాయి. వ్యాన, ఉదాన, సమాన, కూర్మ, నాగ అని ఒక 10 వాయువులుగా మారుతూ ఉంటుంది. ఈ మారిన వాయువులు ఉపయోగించేసిన తర్వాత ఆ వేస్ట్ ఏదైతే ఉందో ఉదాన వాయువు మారింది, అది బయటికి ఎలిమినేట్ చేయబడాలి, రావట్లేదు. వ్యాన మారింది, బయటికి రావాలి, రావట్లేదు. అంటే ఆ యూజ్ చేసినటువంటి ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్గా మారింది, అది చెడిపోయింది, బయటికి విడిచిపెట్టాలి కదా, అది జరగట్లేదు మనకి. అది తలకు వెళ్ళిపోయిన తర్వాత కళ్ళు చూపును పాడు చేస్తుంది. అదే కళ్ళకి చెవులకి వెళ్ళింది, వినికిడి శక్తిని పాడు చేస్తుంది. నాస్ట్రిల్కి వెళ్ళింది, ముక్కుని పాడు చేస్తుంది. నోట్లోకి వెళ్ళింది, రుచిని పాడు చేస్తుంది. అంటే ఈ చెడిపోయిన వాయువు ఇన్ని పాడు చేసిన తర్వాత మెదడుకు వెళ్ళి నిద్రని పాడు చేసింది. డొపమైన్ రిలీజ్ అయితే మంచి నిద్ర వస్తుంది. డొపమైన్ రిలీజ్ అవ్వట్లేదు, హాస్యగంధులు పనిచేయట్లేదు. మనం నవ్వితే ఆనందంగా సంతోషంగా ఉంటే డొపమైన్ రిలీజ్ అయింది, హాయిగా నిద్రపడుతుంది.
అసలు నవ్వడమే లేదు. ఎదుటి వాళ్ళు వాళ్ళని ఎలా మనం తగ్గించాలని ఈ ఆలోచనలతోనే అసలు
ఆధిపత్య పోరు, ఆధిపత్య పోరు మర్చిపోయాం.
నవ్వు అనేది మర్చిపోయారు.
ఏదైనా ఒక మంచి కామెడీ హాస్యం పండించేటువంటి సినిమాలు ఇప్పుడు అన్నీ అవి కాదు. యుద్ధ వాతావరణం, ఆధిపత్యాలు, ఎవడు గెలిచాడు వీటి మీదే ఉంది తప్ప ఆహ్లాదకరమైనటువంటి ఆ హాస్య సినిమాలు కానీ మనం చూడడానికి మన వాతావరణాలు కానీ అలా లేవు. ఎక్కడికక్కడ పోటీతత్వం పెరిగిపోవడంతో ఇవి నేను సాధించలేకపోయాను, నేను అచీవ్ చేయలేకపోయాను, నన్ను అవతల వాడు అవమానించాడు, నేను కోల్పోయాను, ఏదో కోల్పోయాను, ఈ బాధల్లో ఎక్కువ మనం ఈ ఇన్సోమేనియాని అనుభవిస్తున్నాం. ఇక్కడ మనకి మీరు మెడికల్ టెర్మినాలజీలోకి వెళ్తే నిద్ర పట్టడానికి నిద్ర మాత్రలు ఇస్తారు.
అవును,
అవి మత్తును కలిగిస్తాయి తప్ప మీ ఆలోచనల్ని ఆపవు.
ఆర్టిఫిషియల్ నిద్ర అది అంతే
అంతే. అంటే ఆ కాసేపు మీరు నిద్రపోయానని అనుకుంటారు, కానీ నిద్ర తాలూకు నీరసం, బద్ధకం అట్లానే ఉంటాయి, అవేమీ క్లియర్ అవ్వవు. ప్రశాంతంగా మీ అంతటా మీరు లోపల ఇంటికి వెళ్ళి శుభ్రంగా స్నానాదులు ఏవి పూర్తి చేసుకుని ఏదో లైట్గా ఒక గ్లాసుడు పాలు తాగి అలా పడుకుంటే 9, 9:30 కల్లా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతే పొద్దుట 3, 3:30 కల్లా అద్భుతంగా మెలకువ వస్తుంది. చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. మీరు 7 గంటలకి మాత్ర వేసుకుని పడుకున్నా, 8 గంటలకి లేచిన, అంటే సుమారు 10-12 గంటలు పడుకున్నా మీరు అదే బద్ధకం, అదే చిరాకు, అదే యాంగ్జైటీ, అదే డిప్రెషను, అదే యాంగర్, ఈ ఎమోషన్స్ అన్నీ అట్లానే ఇంకొంచెం పెరిగి ఉంటాయి తప్ప తగ్గవు.
ఎస్.
దీంట్లో మనకి మార్పు రావాలి. అలా మార్పు రావాలంటే మనం తీసుకుంటున్నటువంటి ఆహారం స్వభావ సిద్ధమై ఉండాలి. స్వభావ సిద్ధం మీరు తీసుకుంటున్నట్టు ఏం తింటున్నారు మీరు గమనించుకోండి. మీరు ఏం తింటున్నారు? మీరు ఫ్రైడ్ రైస్ తిన్నారు. ఫ్రైడ్ రైస్లో ఏం స్వభావం ఉంటుంది? ఏం ఉండదు. ఫ్రైడ్ ఉంటుంది, ఏదో క్యారెట్ వేస్తారు, బీట్రూట్ వేస్తారు, లేదా చిల్లీ చికెన్ వేస్తారు, లేకపోతే నెంబర్ ఆఫ్
<chuckles> రైస్‌ని ఫ్రై చేయడం అనేది అసలు ఎంతవరకు కరెక్ట్ గురూజీ అసలది?
అసలు కాదు, తప్పు. అసలు అన్నాన్ని కాల్చడం అనేది చాలా తప్పు, తప్పు.
చాలా తప్పది అసలు. అక్కడే తెలిసిపోతుంది ఫ్రైడ్ రైస్ అంటేనే.
లోపల మనస్సు కూడా ఫ్రైడ్ అవుతుంది, ఎందుకంటే అన్నం తెల్లగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనసు మనం తీసుకునే ఆహారాన్ని మనసుకి ప్రధానంగా తీసుకుంటాం.
హ్మ్.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఫ్రైడ్ రైస్ దాంట్లో వాడు ఆ వెనిగరు, సోయా సాసు, అజినోమోటో, ఇక 100 రకాలు యాడ్ చేసి మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
మీకు నిద్రలేమి ఉంది, insomnia సమస్య ఉంది, మీకు కాన్స్టిపేషన్ ఉంటుంది, మీకు రెస్పిరేటరీ ఆస్తమా ఉంటుంది, ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి కారణాలు.
హ్మ్.
మీ మనసు చెడిపోవడానికి మీరు తీసుకుంటున్నటువంటి ఆహారం ప్రధానమైనటువంటి కారణం. బాగాలేదు అన్నప్పుడు తిండి మానేయాలి. మనసు బాగాలేదు అన్నప్పుడు లంకణం పరమౌషధం. ముందు ఫస్ట్ ఆ వేస్ట్ మెటీరియల్ బయటకు వెళ్ళిపోద్ది, అప్పుడు ఆటోమేటిక్గా మనసు కుదుట పడుతుంది. మనసు బాగాలేదన్నప్పుడు అస్సలు తినకూడదు. ఎంత ఉపవాసం ఉంటే అంత మంచిది.
ఖచ్చితంగా.
అప్పుడు నిద్ర పట్టే అవకాశం ఉంటుంది. అప్పుడు నిద్ర పట్టడానికి ఏం చేయాలో ఆలోచిద్దాం. ఇక్కడ పాలు చంద్రుడికి సంబంధించింది, నిద్ర కూడా చంద్రుడికి సంబంధించింది. మీరు మీ లైఫ్ని అంటే ఇప్పుడున్నటువంటి ఈ బిజీ లైఫ్లో వెస్ట్రన్ కంట్రీ మీద ఆధారపడి జీవిస్తూ డే అంతా వర్క్ చేస్తూ నైట్ అంతా వర్క్ చేస్తూ డేలో నిద్రపోతాం.
అవును.
అంటే మన సిస్టమ్ ఇండియన్ నేటివిటీకి తగ్గట్టుగా ఉండాలి. ఇక్కడ సూర్యోదయ సూర్యాస్తమయాలు ఫాలో అవ్వట్లేదు, అందుకని మీ సిస్టమ్ పాడైపోయింది.
అవును.
మీకు డ్యూటీలు మారినాయి. మీ డ్యూటీ మారిన తర్వాత మీ బాడీ యాక్సెప్ట్ చేయట్లేదు దాన్ని.
అవును.
ఇదే అలవాటైపోయింది, కంటిన్యూ, ఇదే రోగం అయిపోతుంది. ఒక అమెరికా వెళ్ళి కంట్రీ వెళ్ళి వేరే కంట్రీ వెళ్ళి ఒక వారం 10 రోజులు ఉండి ఆ 2-3 రోజులు ట్రావెల్, ఆ జెట్లాగే మీకు పోవడానికి వారం రోజులు పడుతుంది కదా.
అవును.
అలాంటిది నెలలు నెలలు మీరు నైట్ లైఫ్ని డేగా వర్క్ చేసి ఉదయం 4 గంటలకు 5 గంటలకు పడుకుని 11 గంటలకు లేచి లంచ్ చేసి ఈవినింగ్ వర్క్, ఆ జీవితం వ్యర్థం. మీరు ఎలా వర్క్ చేయాలి అనుకున్నప్పుడు తినకుండా వర్క్ చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది.
ఎస్.
ఇక్కడ ప్రధానంగా పాలు తీసుకోవటం మానేశారు అందరూ. మనసుకు సంబంధించినటువంటిది పాలుని తీసుకోవటం మానేశారు. ఎందుకంటే పాల మీద చాలా రకాల కథనాలు.
అవును. తీసుకోవాలి, తీసుకోకూడదు, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, ఇట్లా చాలా రకాలు చెప్పారు.
అది అంటే స్వచ్ఛమైనటువంటి దేశవాళీ ఆవు పాలుని డిమాండ్ చేయండి, సప్లై పెరుగుతుంది, ఆవు పాలు తీసుకోవడం ద్వారా ఆరోగ్యం చేకూరుతుంది.
ఎస్.
అలాగే మనం వాడే ఆహారాల్లో నెయ్యి అనేది మనకి చాలా అద్భుతమైనటువంటి వరం. మనకి వేదం ఏం చెప్పిందంటే మాంసం వృద్ధతే మాంసం, అంటే మాంసాహారం తింటే మాంసం వృద్ధి చెందుతుంది.
ఒట్టి మాంసం వృద్ధి చెందుతుంది అంతే.
మాంసం వృద్ధతే మాంసం, మృతం వృద్ధతే మృతం. అరే అది మృతకణం, ఏదైతే తింటున్నామో అది దాన్ని వృద్ధి చేసుకుంటుంది. శాస్త్రం చెప్పింది ఘృతం వృద్ధతే బుద్ధి అంది. నెయ్యి మీ బుద్ధిని ప్రచోదనం చేస్తుంది, వృద్ధి చేస్తుంది.
ఇప్పుడు డాక్టర్స్ కూడా నెయ్యి ఒకప్పుడు తినొద్దన్నారు, ఇప్పుడు తినొచ్చని చెప్తూ ఉన్నారు. సో ఆరోగ్య లాభం.
కానీ వాళ్ళకు కూడా తెలియదు, ఏదో రీసెర్చ్ చేస్తారు. కానీ ఇది ఎప్పుడో శాస్త్రం వేదాల్లో కానీ మనకి ఉపనిషత్తులు పురాణాల్లో మనం ఒక మనిషి యొక్క జీవన విధానం ఎలా ఉండాలనేది శాస్త్రం రాసిపెట్టింది.
ఎస్.
అంటే మీరు చేస్తున్న పనుల ప్రకారం మీరు ఎలా ఉండాలి. అందుకని ఏంటంటే మనం ప్రధానంగా ఆవు నేతిని ఎక్కువ వాడుకోవాలి. ఇన్సోమేనియాతో బాధపడేవాళ్ళు పాలని ఎక్కువగా తీసుకోవాలి. ఇంకా మీకు ఈ సమస్య ఎక్కువగా ఇబ్బంది పెట్టేస్తుంది అన్నప్పుడు గసగసాలు వాడటం విన్నారమ్మా? తెలుసా గసగసాలు దేనికి వాడతారు?
సమ్ కూరల్లో అట్లా వాడుతూ ఉంటారు.
అదే అంటే మీ ఉన్న జనరేషన్లో గసగసాల గురించి పెద్దగా తెలియదు.
గసగసాలు అనేవి మనకి ఊర్లలో వెళ్ళినప్పుడు చేపల కూరకి చాలా బాగా వాడతారు. అది చిన్నగా ఉంటాయి గసగసాలు, దాన్ని నూరుతారు. గసగసాలు మంచి నిద్రకి దోహదం చేస్తాయి. అంటే మనం తీసుకునే ఆహారం అది మాంసాహారం, కానీ దాన్ని మనకు అనుకూలంగా ఎలా మార్చాలని ఈ ఔషధాలు, అంటే దాంట్లో చేపల కూర వండేటప్పుడు ఏం చేస్తారు, గసగసాలు, జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, ఇవి దానికి చేపల కూరకి మసాలా, అంటే దాంట్లో చెడు గుణం ఉంది, ఇవి వాడడం ద్వారా అది కొంతగా తగ్గుతుంది. అది మళ్ళీ మాంసానికి వెళ్ళినప్పుడు ఇక్కడ గసగసాలు వాడరు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం ఇవి వాడతారు. అంటే ఆ వండుతున్న కూరకు తగ్గట్టుగా దాని స్వభావాన్ని మార్చుకోవడానికి వీటిని వాడతారు. అంటే ఇక్కడ గసగసాలు మనకి నిద్రకు ఉపయోగపడతాయి. కొంచెం నిద్ర లేమితో బాధపడే వాళ్ళు గసగసాలని దోరగా వేయించి ఒక మూట కట్టి వాసన చూస్తూ ఉంటారు. దాన్నే మనం పటికి బెల్లంతో పొడి చేసుకుని ఒక స్పూన్ పటిక బెల్లం పొడి, ఒక స్పూన్ గసగసాల పొడి రెండు కలిపి ఒక పావు టీ స్పూన్ పాలల్లో కలుపుకుని తాగితే మంచి నిద్ర వస్తుంది.
పావు టీ స్పూన్ పాలల్లో,
పాలల్లో పావు టీ స్పూన్ అంటే ఒక స్పూన్ చేసి పక్కన, అంటే కొలత సమభాగాలుగా ఉండాలి. ఒక 50 గ్రామ్స్ గసగసాలు, ఒక 50 గ్రామ్స్ పటిక బెల్లం దోరగా వేయించి ఇవి రెండు కలిపి పొడి చేసి ఒక సీసాలో పెట్టు. పాలల్లో ఒక పావు టీ స్పూన్ కలుపుకుంటే, అంటే దాంతో నల్లమందు అని విన్నారా, కొంచెం మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. దాన్ని వాడుతా తయారు చేసే వంటే అది డ్రగ్స్కి సంబంధించింది, మిస్యూజ్ అవుతుంది.
మిస్యూజ్ అవుతుంది.
కాబట్టి దాన్ని పక్కన పెట్టేసి మనం గసగసాలని ఇలా వాడుకుంటే దాంట్లో ఆ నిద్రకి ఉపకరించేటువంటి నల్లమందు తత్వం ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది.
హెల్తీగా ఉంటుంది, సో గురూజీ, ఇలాంటి హోమ్ రెమెడీస్ ఉన్నాయి చక్కటి నిద్ర కోసం.
ఉన్నాయి,
అంతేకాదు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి, మంచి ఆలోచనలు ఉండాలి మీరు చెప్పినట్లుగా.
అవును,
సో శారీరక శ్రమ అనేది కూడా హెల్తీగా ఉండాలి. టైం మార్నింగ్ టైంలో మనం డే టైం అనేది శారీరక శ్రమ, ఈ వర్క్ ప్లేస్లో ఉండడం అట్లా ఉన్న, నైట్ అనేది నైట్ నిద్ర కోసం ఉపక్రమించాల్సిందే.
కంపల్సరీ
జనరల్గా ఇలాంటి షిఫ్ట్లు, నైట్ షిఫ్ట్లు ఇలా ఉండడం వల్ల మొత్తం క్లాక్ అంతా పాడైపోతుంది,
పాడైపోతుంది, బయోమెట్రిక్ లేక మొత్తం పాడైపోతుంది. అందుకని అలా ఉండాల్సి వచ్చినప్పుడు తేలికగా జీర్ణం అయిపోతూ మీకు ఎనర్జీని ఇచ్చేవే తినాలి తప్ప బిర్యానీలు, బిస్కెట్లు, టీలు ఇలాంటివి తినకూడదు.
ఎస్,
చిన్న చిన్న వ్యాయామాలు చేయడం ద్వారా మీరు ఆ పడుకునేది అంటే మీకు 1 అవర్ పడుకుంటే 8 అవర్స్ స్లీప్ని ఫుల్ఫిల్ చేసేదై ఉండాలి.
అవును, మంచి sleep, హెల్దీ sleep అయితే. ఎస్,
అందుకని శారీరక వ్యాయామం చాలా అవసరం. డేలో ఎక్కువసేపు పడుకుని ఉండడం కన్నా ఒక గంట శరీరానికి వ్యాయామం ఇచ్చి పడుకుంటే ఎక్సర్సైజ్ చేసిన తర్వాత శరీరం రిలాక్స్ తీసుకుంటుంది. ఆ రిలాక్స్లో 1 అవర్లో 8 అవర్స్ sleep వచ్చేస్తుంది. అది మెడిటేట్ చేయడం అలవాటు చేసుకుంటే ఈ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా గురూజీ చాలా చక్కగా చెప్పారండి. నిద్రలేమి సమస్య వల్ల చాలా రకాల అనర్థాలే జరుగుతున్నాయి, చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. మైండ్ బాగోదు, సో అలసటగా ఉంటుంది, వర్క్ చేయలేరు. అండ్ రకరకాల బీపీలు, షుగర్లు ఇలాంటివి health ఇష్యూస్ కూడా చాలా మటుకు దీనివల్లే వస్తున్నాయని చెప్తూ ఉన్నారు.
పూర్తిగా మాంసాహారాన్ని విడిచిపెట్టేయాలమ్మా. ఎవరైతే insomnia తోటి ఉన్నారో వాళ్ళు పూర్తిగా మాంసాహారాన్ని విడిచిపెట్టేసి సాత్విక ఆహారానికి వచ్చేస్తే వాళ్ళకి ఈ సమస్య నుంచి బయటపడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా గురూజీ చాలా చక్కగా చెప్పారండి. అందరు కూడా పాటించాలని కోరుకుందాం, ఎందుకంటే అందరికీ నిద్రలేని సమస్య ఉంది కాబట్టి. హోమ్ రెమెడీస్ కూడా చాలా చక్కగా చెప్పారు. సో న్యాచురల్ వేస్లో నిద్ర కోసం చక్కటి హోమ్ రెమెడీస్ అని చెప్పుకోవచ్చు. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యస్మి తల్లి.